ఓ శ్రీ మాత్రే నమః. భక్తులందరికీ మా ఛానల్ తరఫున ధన్యవాదాలు. ఈ వీడియోను చూసే ముందు ఒక్క విషయానికి తెలుసుకోండి. ఈ పరిహారం చేసిన ఎన్నో కుటుంబాలు ఇప్పుడు అష్టైశ్వర్యాలతో, సుఖసంతోషాలతో ఆనందంగా జీవిస్తున్నారు. వారి జీవితాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాధులు, నిందలు ఇవన్నీ శాంతించాయి. ఎందుకంటే వారు ఒకసారి విశ్వాసంతో ఈ పరిహారం చేశారు. మీరు కూడా భయపడకండి. మీరు పడుతున్న కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక ఒడిదుడుకులు ఇవన్నీ అంతరించాలంటే ఒక్కసారి ఈ పరిహారం చేసి చూడండి. వందకి వంద శాతం మీ ఆదాయం పెరుగుతుంది. మీరు ఊహించని విధంగా డబ్బు మీ ముందుకు వస్తుంది. మీరు వద్దన్నా కూడా ధనం, ఆస్తి, అవకాశం అన్నీ మీ వైపే వస్తాయి. ఇది మాయ కాదు, ఇది దైవం చూపించే దారి. మనకు కష్టాలు ఎందుకు వస్తాయి అని అనుకుంటే వాటి వెనుక కొన్ని కారణాలు ఉంటాయి. ఒకటి, పూర్వజన్మ ఫలితాలు. రెండు, మన ఆలోచనలు, ప్రవర్తనల వల్ల ఏర్పడే ప్రతికూలత. మూడు, చుట్టూ ఉన్న దుష్ట శక్తులు లేదా దృష్టిదోషాలు. నాలుగు, ఎవరి అన్యాయానికి మనం బలైపోవడం. ఈ కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు నేరుగా వచ్చి చేతిపట్టి నడిపించలేడు. కాని ఆయన మనకి దారి చూపించేందుకు పరిహారాలు అనే రూపంలో సూచనలు చేస్తాడు. ఈ పరిహారాలు మన జీవితాన్ని మార్చే మార్గాలు. ఈ పరిహారంలో ప్రధానంగా ఉపయోగించబోయేది ఉప్పు, సెందటిన మిన్ను. ఇది మన పాకశాలలో ప్రతిరోజూ ఉండే వస్తువు కావచ్చు, కానీ దాని ఆధ్యాత్మిక శక్తిని చాలా తక్కువ మందికే తెలుసు. ఉప్పు కేవలం రుచికే కాదు, దుష్ట శక్తులను తొలగించడానికి, మన జీవితంలోకి శుభాన్ని ఆహ్వానించడానికి ఉపయోగపడే ఒక పవిత్రమైన ద్రవ్యం అని చెప్పవచ్చు. ఈ పరిహారం యొక్క గుట్టు ఏమిటి? దీన్ని ఎలా చేయాలి? ఎప్పుడు చేయాలి? ఎంతకాలం చేస్తే ఫలితం వస్తుంది? అన్ని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పు పరిహారానికి ప్రాథమిక నిబద్ధత. మనస్సు శాంతి లేకపోవడం, ఆర్థిక సమస్యలు వెంటాడటం, పని ఆరంభించినప్పటికీ పూర్తి కాకపోవడం, ఎవరు ఆదుకోవకపోవడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇవన్నీ దృష్టిదోషాలు, నెగటివ్ ఎనర్జీ, పూర్వజన్మ పాపాల ఫలితాల వలన కలుగుతాయి అని మన పెద్దలు చెప్పారు. ఈ తీరని సమస్యల నుండి బయట పడటానికి కొన్ని శక్తివంతమైన ప్రక్రియలు మనకి అందించబడ్డాయి. వాటిలో అత్యంత సరళమైనది ఉప్పు పరిహారం. పాయింట్. ఉప్పు పరిహారం పద్ధతి. ఈ పరిహారాన్ని రాత్రిపూట చేయాలి. ప్రతిరోజు చేయడం మంచిదే కాని శుక్రవారం రాత్రి లేదా అమావాస్య రాత్రి ఎక్కువ శక్తివంతంగా పనిచేస్తుంది. ఉప్పుతో శరీర శుద్ధి. ఒక బకెట్ నీటిలో రెండు స్పూన్లు కల్లుప్పు, పచ్చని రాళ్ల మాదిరిగా ఉండే ఉప్పు వేసి బాగా కలపండి. ఈ నీటితో కాళ్లు కడగండి లేదా స్నానం చేయండి. ఈ ప్రక్రియ మీ శరీరానికి తగిన నెగటివ్ శక్తులను తొలగిస్తుంది. స్నానానికి ముందు లేదా తరువాత ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఉప్పు దీపం వెలిగించడం. ఒక చిన్న లోహపు పాత్రలో కొద్దిగా ఉప్పు వేసి మధ్యలో ఒక నెయ్యి లేదా తేనె దీపం పెట్టండి. దీన్ని ఇంటి తూర్పు లేదా ఉత్తర మూలలో వెలిగించండి. దీపం వెలుగుతూ ఉండగా మీ కోరికను మనస్సులో స్పష్టంగా చెప్పండి. నూట ఎనిమిది సార్లు ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని జపించండి. పూజా క్రమం. పూజా గదిలో లేదా లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పువ్వులు, నైవేద్యం సమర్పించండి. లక్ష్మీదేవి సమక్షంలో, లక్ష్మీదేవి, నా జీవితం కష్టాలలో చిక్కుకుంది. నా ఆశలన్నీ బలహీనమైపోయాయి. ఈ పరిహారంతో మీ అనుగ్రహం కోరుకుంటున్నాను. దయచేసి నా మార్గాన్ని చూపండి అని ప్రార్థించండి. ఏం జరిగిందో తెలుసుకోండి. ఈ పరిహారాన్ని నిజమైన భక్తితో చేసినప్పుడు మన ఆత్మ శుభ్రపడుతుంది. మన చుట్టూ ఉన్న దుష్ట శక్తులు తొలగిపోతాయి. మన ఆలోచనలు స్పష్టంగా మారతాయి. మనం చేసే పని శుభంగా సాగుతుంది. అవకాశాలు తలుపు తడతాయి. మనకి అనుకూలమైన వ్యక్తులు పరిచయమవుతారు. మన కోరికలు నెరవేరటం మొదలవుతుంది. ఈ పరిహారం ఎంతకాలం చేయాలి? కనీసం ఇరవై ఒకటి రోజులు నిరంతరాయంగా చేయండి. అప్పుడు మీలో ఒక మానసిక విశ్వాసం ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో మొదటి రోజు నుండే మార్పు కనిపించవచ్చు. కానీ నిరంతర సాధనతో మీరు మీ జీవితం మార్చగలుగుతారు. కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు. దీపం వెలిగించే సమయంలో రాగి లేదా లోహపు పాత్రలు మాత్రమే వాడండి. దీపం పూర్తిగా వెలిగిన తర్వాత మాత్రమే తీసేయండి. దీపాన్ని పిల్లలు, పిల్లి, కుక్కలు తాకకుండా చూసుకోండి. దీనిని రాత్రి తొమ్మిది గంటల తరువాత చేయడం మంచిది. మీరు నిద్రపోయే ముందు ఈ కార్యక్రమం పూర్తయ్యేలా చూసుకోండి. ఇతర ఉపయోగాలు. ఈ పరిహారం వలన మీ ఇంట్లో శాంతి ఉంటుంది. అనేక మంది భక్తులు తమ సమస్యల నుంచి బయట పడినట్లు అనుభవాలు పంచుకున్నారు. ఎటువంటి మత విశ్వాసానికి భిన్నంగా సుమారు ప్రతి ధార్మిక మార్గంలో ఉప్పుని శుద్ధి కోసం ఉపయోగిస్తారు. విజయం అందుకునే మార్గం. ఈ పరిహారం మాయాజాలం కాదు. ఇది మీ విశ్వాసం, భక్తి, క్రమశిక్షణ కలిసిన ఫలితం. మీరు ఎంత భక్తితో చేస్తే అంతటి ఫలితం పొందగలుగుతారు. లక్ష్మీదేవి ఓ సాక్షిగా ఈ మార్గాన్ని మీరు పాటిస్తే తప్పకుండా మీ జీవితంలో వెలుగు కనిపిస్తుంది. ఈ పరిహారం ద్వారా ఎన్నో కుటుంబాలు, వాణిజ్యులు, ఉద్యోగులు, గృహిణులు, విద్యార్థులు తనలేని స్థితి నుంచి వెలుగులోకి వచ్చారు. ఇది చిన్న పరిహారం కావచ్చు, కానీ దానికి ఉన్న శక్తి అపారమైనది. మన జీవితంలో ఎప్పుడైనా చీకటి దారులే మిగిలితే, అలాంటి సమయంలో లక్ష్మీదేవి మీద పూర్తి విశ్వాసంతో ఈ పరిహారం ప్రారంభించండి. మీరు ఊహించని విధంగా మార్పులు జరగడం ప్రారంభమవుతుంది. ఒక్కసారి మన హృదయాన్ని శుద్ధి చేసుకుని లక్ష్మీదేవిను ఆశ్రయించండి. ఈ పరిహారం ద్వారా మీరు కోటానికోటిలు సంపదల కంటే కూడా విలువైన శాంతి, ఆశీర్వాదం పొందుతారు. సద్భావనతో, భక్తితో మీ పయనం ప్రారంభించండి. లక్ష్మీదేవి.